పర్లేదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. సురేష్ గారని PD గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు 10,000 రూపాయలు ఆవులకి గడ్డి కోసం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా కృష్ణ పరమాత్ముడు కోరడమైనది. కృష్ణం ముందే జగద్గురు.
కృష్ణ
గోశాల బాగా పాలు తాగుతుంది. ఎంత ఆనందమో తల్లి బిడ్డలు. ఒక దూడ ఇక చూడండి, ఇక్కడ పాలు తాగుతుంది. ఆమె తాగేసింది, ఇంకా తాగనేమిటో వచ్చినా కూడా అమ్మను వదలటంలా. ఇంకా నేను అల్లుడు కృష్ణం ఉంది. ఇదే మన సాయి ఇచ్చిన ఆవు గోమాత. కృష్ణం ముందే జగద్గురు. ఈ దూడ ఆవు ఈ రెండు సాయి ఇచ్చాడు. కృష్ణం ముందే జగద్గురు దానం చేశాడు. కృష్ణం ముందే జగద్గురు. ఎల్లవేళలా గోమాత కాపాడవలసిందిగా కోరడమైనది సాయిని. కృష్ణం ముందే జగద్గురు. సాయి.